బెల్ట్ బెల్ట్ షాపుల్ని, నారవారి బెల్ట్ షాపుల్ని, నారవారి కల్తీ మందుని, నారవారి కల్తీ మద్యాన్ని, నారవారి కల్తీ మద్యాన్ని, నారివారి కల్తీ మద్యాన్ని, గ్రామ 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 బెల్ట్ షాపుల్ని, గ్రామ గ్రామ బెల్ట్ షాపుల్ని, గ్రామ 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 నారవారి కల్తీ మద్యాన్ని, నారవారి కల్తీ మద్యాన్ని.
కల్తీ మద్యాన్ని, గ్రామ గ్రామాన నారావారి కల్తీ మద్యాన్ని, నారావారి కల్తీ మద్యాన్ని, నారావారి కల్తీ మద్యాన్ని. జై జగన్, జై జగన్, జై జగన్, ఎంవీఆర్ నాయకత్వం.
ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డికి మద్యం అమ్మించేస్తున్నావు అని నువ్వు దొంగ పదంగా చెప్పావు. మేము నీకు గౌరవించి చెబుతున్నాము. మీరెందుకయ్యా ఇప్పుడు గ్రామ గ్రామానికి సారాలు, ఎక్కడ చూసినా బ్రాంది షాపులు, ఎవరయ్యా ఇలా పాడు చేశారు ప్రజలకి? చెప్పాలనుకుంటే మా జగన్మోహన్ రెడ్డి ప్రజలకి కాపాడాడు. మీరు ప్రజలకి అన్యాయం చేసి చంపేస్తున్నారు. ఏ చంద్రబాబు నాయుడు గారు, నేను ఒకటే చెప్తున్నాను, మీకు నీతి నిజాయితీ ఉంటే ఈ మద్యం షాపులు, మరి మా గిరిజన ప్రాంతాలకి సారాలు బ్రాందులు తెగ అమ్మేస్తున్నారు, తెగ తాగిస్తున్నారు, తెగ చేస్తున్నారు. మా గిరిజన ప్రజలకి కాపాడుతావా, చంపేస్తావా? నువ్వు నీతి ఉంటే పెంచు, లేదా అంటే చంపే. నేను మా జగన్మోహన్ రెడ్డి గారి తరపున చెప్తున్నాను.
మరి కల్తీ మద్యం ఈ దందాల్ని అరికట్టేందుకు మరి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అలాగే మరి ఈరోజు చూసినట్లయితే మరి నారావారి మరి కల్తీ మద్యం మరి ఒక కుటీర పరిశ్రమలుగా యంత్రాలు పెట్టేసి మరి మద్యాన్ని తయారు చేసి మరి మనం సరఫరా చేస్తున్న పద్ధతులు ఈరోజు మనం అందరు కూడా అన్ని టీవీల్లో చూస్తున్నాము, ఫోన్లో చూస్తున్నాము, అనేక వార్తల్లో కూడా చూస్తున్న కార్యక్రమం మనం అందరు కూడా గమనిస్తున్నాం. ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ యొక్క మరి నారావారి నకిలీ మద్యం దందాను మరి క్షుణ్ణంగా చూస్తున్నారు. అందరికీ ప్రజలందరికీ కూడా అవగాహన అవుతుంది. అలాగే మరి ఈ యొక్క కుటీర పరిశ్రమలుగా చేసి మరి సరఫరా చేసేదంతా కూడా ఎక్కడంటే మరి ఈ యొక్క మరి మద్యం షాపులు, అలాగే ఇది బెల్ట్ షాపులు మరి తయారు చేసే వాళ్ళు వాళ్ళే, అలాగే అమ్మేది కూడా వాళ్ళే.